గూగుల్లో మన వాళ్ళు ఏం వెతికారు అంటే లాస్ట్ ఇయర్ ఏం వెతికారు అనేది చాలా చాలా ఇంట్రెస్ట్ కదండి. సరే, మనకి ఆరోగ్యం గురించి ఏం వెతికారు అనేది తెలుసుకుందామండి. ఆరోగ్యం అనగానే మీకు తెలుసు, లైఫ్ స్టైల్. మన ఆరోగ్యం పాడైపోతుంది నైంటీ పర్సెంట్ లైఫ్ స్టైల్ వల్లే. అంటే లేని దరిద్రాలన్నీ తెచ్చుకొని ఉన్న దరిద్రాలను వదిలించుకోలేదు కదండి. ఆ లైఫ్ స్టైల్ మనం చెప్పుకుంటున్నాం ఎప్పటికప్పుడు, అన్నీ చెప్పేస్తున్నానండి. అంటే నేను డాక్టర్ని కాదు, ముందే చెప్తున్నాను. కానీ ఫేమస్ రిపోర్ట్స్ ఏం చెప్తున్నాయి, ఎక్కడ పొరపాటు చేస్తున్నాం, ఎక్కడ పప్పులో కాలేస్తున్నాం అని అన్నీ చెప్పేస్తున్నాను. చిన్న చిన్న రెమెడీస్ కూడా బ్రహ్మాండంగా పనిచేసే రెమెడీస్ చెప్తున్నాను కదండి. సరే, టాపిక్ వచ్చేద్దాం. ఎక్కువ మంది ఎతికింది తలనొప్పి గురించి అండి. తలనొప్పి అంటే మీకు తెలుసు, మైగ్రేన్ ఉంటుంది కొంతమందికి, ఇంకొంతమందికి రకరకాల మానసిక ఒత్తిడి దగ్గర నుంచి చాలా ఉంటాయి కదండి. ఇది ఎందుకు వస్తుంది, ఎలా తగ్గుద్ది అనేది వెతికారు. తర్వాత జ్వరం అండి, రకరకాల జ్వరాలు వస్తున్నాయి. ఆ జ్వరం ఎందుకు వస్తుంది, ఈ జ్వరం ఎందుకు వస్తుంది, ఇది. ఇంకా కోవిడ్ వచ్చిన తర్వాత కొన్ని సమస్యలు వచ్చినాయండి. లంగ్స్, శ్వాసకోశానికి సంబంధించి, దగ్గుకు సంబంధించి, ఈ దగ్గు ఎందుకు వస్తుంది ఏంటి అని చెప్పి ఇది వెతికారండి. తర్వాత పెయిన్స్ అండి, చాలామందికి బాడీ పెయిన్స్ ఉంటున్నాయంట. ఈ బాడీ పెయిన్స్ ఏంటి, అసలు ఏంటి, ఏమైనా ప్రమాదమా, ఎందుకు వస్తున్నాయి, ఏ రకమైన ఇబ్బందులు ఉంటాయి ఫ్యూచర్లో, అది వెతికారంట. తర్వాత స్కిన్, స్కిన్ పాడైపోతుందండి మన వాళ్ళకి. స్కిన్, స్కిన్ ఎలర్జీల దగ్గర నుంచి చాలా వెతికారు అని గూగుల్ ట్రెండ్స్ చెప్తుంది. సరే, ఇంపార్టెంట్ చెప్పేశాను కదండి. ఇక్కడ మీరేం వెతికారు, దయచేసి నిజమే చెప్పాలి సుమా, ఇక్కడ నిజమే చెప్పండి. మీరు గూగుల్లో ఏం వెతికారు? సరే, వెతకలేదండి అనేవాళ్ళు దేని గురించి ఇబ్బంది పడుతున్నారు, ఏ సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అంటే, నేను ముందే చెప్తున్నాను, ఆ మెడిసిన్ సూపరు, ఈ మెడిసిన్ సూపరు, ఆ డాక్టర్ సూపరు, ఈ డాక్టర్ సూపర్ అని చెప్పను. నేను మళ్ళీ చెప్తున్నాను, లైఫ్ స్టైల్లో చేంజెస్ అంటే నేను స్వయంగా ఫాలో అవుతున్న చేంజెస్ ఒక రోజుకి రెండు రోజులకి తగ్గిపోతాయని కూడా చెప్పట్లేదు. అది కావాలంటే అన్ని ట్యాబ్లెట్లు తెచ్చుకోండి, ఇంజక్షన్ చేయించుకోండి. సో లైఫ్ స్టైల్లో మెల్లగా చేంజెస్ చేసుకుంటే అద్భుత జీవితం అనిపించేలా ఉండే అవకాశం ఉంది. అందరూ చెప్పేదే, లైఫ్ స్టైల్ కోచ్లు అందరూ చెప్తూనే ఉంటారు. కేవలం పెద్ద పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళటం, పెద్ద పెద్ద ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకోవడం, మంచి మంచి డాక్టర్లను కలవటం గొప్ప విషయం కాదండి. చిన్న చిన్న మార్పులు జీవితంలో తెచ్చుకోవడం మంచి విషయం. సరే, వచ్చే సంవత్సరం ఉంది కదా, అప్పటి నుంచి పెట్టుకుందాం అంటారా? అవసరం లేదండి, ఇప్పటి నుంచే పెట్టుకుందాం. ఇంకా డిసెంబర్ ఉంది కదా, ఇప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం. ఇప్పటి నుంచి ఇప్పుడు ఏదైతే మనం మార్పులు చెప్పుకుంటామో వన్ బై వన్ ఈ నెలలో ట్రయల్ వేసేయండి. ఏది గేమ్కు ముందు ట్రయల్ బాల్ ఉంటుంది చూడండి, అట్లాగా ఈ ట్రయల్ సక్సెస్ అయిపోతాం. జనవరి ఫస్ట్ నుంచి ఫిట్ అయిపోతామండి, హెల్తీగా ఉంటాం, హ్యాపీగా ఉంటాం, ఫైనాన్షియల్గా కూడా స్ట్రాంగ్గా ఉంటాం, ఇక అన్నీ అన్ని రకాలుగా బాగుంటాం. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. ఇక అన్నీ ఇలాంటివే షేర్ చేసుకుందామండి. మనమంతా ఒక కమ్యూనిటీ, ఒక ఫ్యామిలీగా నేనైతే ఫీల్ అవుతున్నాను. మీరు ఫీల్ అవుతున్నారా? దయచేసి కామెంట్ చేయండి. ఎవరికి అవసరమో వాళ్ళకి షేర్ చేయండి. Thank you.